Thank you నాన్న, లవ్ you నాన్న మహేష్. నిద్ర చెడగొట్టానా?
సార్ అందుకే లేదు సార్, నేను చేశానండి మీకు.
అంటే మనం నిన్న నిన్న పెద్ద ప్రోగ్రాంలో ఉన్నాం మహాభారతం గురించి, విన్నావు కదా?
నేను చేస్తే వినపడింది సార్, వినపడిందండి. మీరు విన్నాను సార్. మళ్ళీ మళ్ళీ చేయలేదండి మళ్ళీ.
నాన్న నాన్న thank you నాన్న. నాన్న నాన్న సంతోషం నాన్న, కలుద్దాం నాన్న.
చాలా సంతోషం సార్.
నాన్న జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
అలాగే సార్.
ఓకే.
ఎవరింతకి ఫోన్ చేసింది? ఒక క్రిస్టియన్ మంచి పాప మహేష్.
హ్మ్. ఓకే.
ఏం మెచ్చుకున్నారా లేదా?
మంచి పాప మహేష్.
మంచోడు కాబట్టి మంచి పాపి.
అయ్యో!
ఏ పేరు కొడతా ఒరే పోనీ నువ్వా? సరే నీ నీకు అర్థం కావడం కోసం
ఓకే.
ఇందులో కొడదాం పోనీ, పాపి అని కొట్టు, నీకు అర్థం అవుతుంది. ఆయన మంచి పాపి కదా, ఉత్త పాపి అని కొట్టు, పిఏ పిఐ.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
విజయనగరం ఫిఫ్టీ ఫిఫ్టీ పాపి, అనంతపురం అనంతపురం పాపి ఆనందు, అలాగే విజయవాడ పాపి నాగేశ్వరరావు, కందుకూరి పాపి, ఆ కర్మను నమ్మే పాపి, మనకే పుట్టిన అనామక గోదావరి పాపి, అలాగే యెహోవా పుత్ర రమేష్ పాపి, కర్ణాటక పాపి, అలాగే పాలడుగు పాపి, వైజాగ్ పాపి.
అంటే క కర్ణాటక నుంచి కూడా పాపులున్నారా?
బలేవాడు పాపులే, పాపులు ఉన్న పాపులు పాపుల. ఓకేనా? సో అలాగే టీపీటీ పాపి, సో హైదరాబాద్ పాపి, చెన్నై పాపి, ఖమ్మం పాపి, ప్రస్తుత పాపి, అలా రకరకాలు.
సుత పాపే.
విశాఖపట్నం పాపి, ఎవడికి పుట్టాడో తెలియని విజయవాడ పాపి, కువైట్ పాపి, ఆడపాపి, నల్గొండ యువ పాపి, పనికిమాలిన పాపి, రకరకాల చిత్తూరు పాపి, నాస్తిక పాపి, ఇంకా ఆ బైబిల్లో పేర్లేని పాపి, శ్రీకాకుళం మంచి పాపి, ఎరుపు పాపి, అలా బోల్డ్ ఉంటాయి, వేస్ట్ పాపి అలా ఉంటాయి.
ఆ!
అక్కడ కుప్పగాడు కూలిపోయాడు అక్కడ. మరి వాళ్ళ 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 స్వభావాన్ని బట్టి ఆ పేర్లు వస్తాయి.
ఓకే. హ్మ్.
అదే అయ్యి నువ్వు పాపి ఏంటి నాన్న బుద్ధి లేకుండా?
కరెక్ట్ స్వామి. పాయింట్.
అమృతస్య పుత్ర, అది వివేకానంద స్వామి చెప్పింది.
హ్మ్.
అరే పాజిటివ్గా ఉండాలి. Be proud of your country and your dharma.
Right.
అది మానేసేసి నువ్వు తిన్న దాంట్లో తూ అంటావేంటిరా, సిగ్గు లేకున్నాను, అందుకు వ్యతిరేకిస్తున్నావు. అర్థమైందా?
Right.
You compare with lions, why are compare with sheeps? చీప్గా లేదు కదా. గొర్రె అంటే ఏంటి, బుర్రలైంది. మొన్న ఆయన వీడియోలో చూపించాడు, అక్కడ బోల్డ్ గొర్రెలు వచ్చినాయి.
హ్మ్.
ఓ గొర్రెని ఎలా పట్టుకుని ఎలా తిప్పి అలా వేసాడు నీటిలోకి, అన్నీ దూకేసినాయి.
హ్మ్. అవును. అవును.
అటు దూకమని చెప్పాడా? చెప్పాడండి. గొర్రె మీన్స్ బొర్రలైంది, అదేనా?
చూసా.
సో అందుకే పాట పాడాను నేను, గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారం.
ఓకే.
టాటడా వార్నింగ్ బెల్ పూర్తి చేసే.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగ పలారం నీకు అలారం చెప్పిన.
ఓకే. అయితే స్వామి ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఇంతమందికి కాల్ చేస్తున్నారు కదా, మరి అదే వాళ్ళు చేసిన తర్వాత మీరు సేవ్ చేసుకున్న తర్వాత ఇంటర్వ్యూస్లో మీరు కాల్ చేస్తారు ఒక్కొక్కరికి.
నేను చేయను, వాళ్ళు చేస్తే రియాక్ట్ అవుతా.
Joseph కి ఎందుకు కాల్ చేయలేదు ఇప్పటి వరకు అని చెప్పేసి ఆ క్వశ్చన్ ఆయన రేస్ చేశారు.
కాదు నాన్న, ఇప్పుడు నేనే
ఇప్పుడు Joseph కూడా మీరు అనుకున్నట్టే క్రిస్టియనే కదా.
కాదు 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 నాన్న, ఇప్పుడు అతను క్రైస్తవాన్ని వాళ్ళ కుటుంబంలో ఉన్నప్పటికీ అతను గుడికి వస్తాడు, అక్కడ గుడికి వచ్చాడు, కలిశాడు, ప్రశాంత్ తింటాడు.
ఉమ్, ఉమ్, అవును అవును. ఉమ్,
So I'm not consider as a Christian.
Okay, అర్థమైంది.
మీకు అర్థమైందా? అతన్ని పాపని పేరు పెట్టలేదుగా అతనికి నేను, అతను ఆ లిస్టులో లేడు.
ఆ, Joseph అనే పెట్టారు. ఓకే
నీకు అర్థమైందా?
ఓకే. అంటే Joseph గారు మంచి ఆ, మంచి Human అంటే మంచి మనిషి.
అతను ఆ లిస్టులో లేడు. Is a human అంతే అంతే. అతను పాపని అతని పేరు పెట్టలేదు కదా, కాబట్టి ఆ లిస్టులో రాడు.
ఓకే, ఫైన్. ఉమ్,
ఏ ఇప్పుడు నేను ఎవరికి ఫోన్ చేశా?
ఉమ్,
ఎవరైతే నాకు ఫోన్ చేశారో ఆ మిస్డ్ కాల్లో ఉన్న ఆయనకి నేను ఫోన్ చేశా.
ఉమ్, ఉమ్,
పనిగట్టు నేను ఫోన్ చేయను. అదే నాకు ఇన్ని మిస్డ్ కాల్స్ ఉంటాయి, నేను వాళ్ళకి ఫోన్ ఎలా చేస్తాను నేను?
అవును.
ఇవన్నీ నా మిస్డ్ కాల్స్. ఇప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళి చూడు, నాకు ఎన్ని మిస్డ్ కాల్స్ ఉంటాయి నీకు?
అందులో నేను కూడా ఉంటాను.
ఉంటావు, ఎందుకుండవు? ఇప్పుడు చూడు, మిస్డ్ కాల్స్,
ఉమ్,
ఇవన్నీ మిస్డ్ కాల్స్.
ఉమ్,
నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు రియాక్ట్ అవుతాను.
అవును.
అందులో గొర్రెలు ఇదిగో ఇలాంటి టైంలో ఎప్పుడైనా ఇదిగో అసలు పేరు చెప్పుకోలేని అనంతపురం పాపి ఎప్పుడు చేశాడు?
ఉమ్,
ఇరవయో తారీఖు ఐదో నెలలో చేశాడు.
ఉమ్.
ఇవాళ ఎంత? ఇరవై ఐదో తారీఖు ఆరో నెల, అంటే నెల ఐదు రోజులు అయింది.
ఇరవై రెండు, ఇరవై ఐదు. ఉమ్.
అదేనా?
ఇప్పుడు ఇప్పుడు కాల్ చేస్తారా?
నాకు ఎందుకు పదకొండు అవుతుంది పాపం, పడుకున్న పాపి ఎందుకు అవసరం?
ఆ, పడుకుని
ఎందుకు పాపం కదా నాన్న, ఏదో పని ఉంటుంది వాళ్ళకి.
రైట్ స్వామి. సో అయితే ఏంటంటే అదే కాకుండా
అయ్యో పాపం అనుకుంటున్నాను పాపి గురించి, వాళ్ళు అనుకోవాలి కదా.
ఉమ్,
ఇందాక వాడు ఎవడో కామెంట్ పెట్టాడు, పెద్ద కామెంటు, ఏదో పుణ్య అనే పదం వాడాడు.
ఉమ్, ఉమ్.
పులకాన్ని మనం తక్కువ చేయకూడదు. పులక అంటే హల్కాగా ఉండేదని పులక అంటారు, తెలుసా? తెలుసా ఇది అసలు ఎలా ఉండాలి?
తెలీదు.
హల్కా అంటే తెలుసా పని తేలిగ్గా ఉంటుంది.
అది తెలుసండి, తేలిగ్గా ఉంది. రైట్.
అది పులక అనేది ఒక పదార్థం, అది హల్కాగా ఉంటుంది, ఎందుకంటే దాంట్లో ఆయిల్ అది వేరు కాబట్టి.
ఓకే. ఆహో.
సో మనం ఎప్పుడైనా తిట్టేప్పుడు ఎవరే పులక అని తిట్టేస్తాం, తిట్టకూడదు.
అయ్యే పుణ్యం. ఓకే.
సో అతను పుణ్యం అనే పదం వాడాడు.
ఉమ్,
మన పాపిష్టి పుస్తకంలో ఆ పదం ఉందా? ఉంటే వెంటనే ఫోన్ చేయమన్నా.
ఉమ్.
అర్థమైందా?
అర్థమైంది. అయితే స్వామి ఇప్పుడు అదే కాకుండా మీరు ఆ, ఒక స్లోగన్ పెట్టారు. ఏంటంటే ఆ, ఇప్పుడు మన కర్మ, ఆ, లేకపోతే సమ్ వర్డ్స్ యూజ్ చేస్తూ వెళ్తారు. ఆ, నీ పెన్నం పెడతా, లేకపోతే వేరే వేరే మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారని చెప్పి మీరు ఒక ఏ, మీది ఒకటి ఉందండి.
పిండమా? పిండం వాళ్ళకెలా పెడతాం?
వాళ్ళకి కాదు, మన త- ఎట్లా అంటే హిందూస్ యొక్క ధర్మాలని పాడు చేసేది మనకే, అంటే మనంతా మనమే పాడు చేసుకున్నాం అని చెప్పేసి ఒకటి పెట్టారు.
అది బొందుగాళ్ళు, బొందుగాళ్ళు మన బొందుగాళ్ళు, లేకపోతే సెక్యులర్ డాగ్స్.
ఆ, ఉమ్, ఉమ్,
ముందుగానే సెక్యులర్ డాగ్స్. ఇంకా
అది కాదండి, ఒక్క నిమిషం నాకు టైం ఇస్తే నేను మీకు క్లారిఫై చేస్తాను.
పోనీ. ఓకే ఓకే, నాన్న ఇంకా ఫైవ్ మినిట్స్.
Okay done.
రా అని ఉపేంద్ర పిలువగా రావాలి. నానా నాన్న నువ్వు పెతకాలి తప్ప వెతకూడదు ఇప్పుడు.
Number you're calling is currently.
లేదు స్వామి, అది మీదే చాలా మీరు చెప్ప లాస్ట్ క్వశ్చన్.
లాస్ట్ క్వశ్చన్ నాన్న, you are ready? Next.
So ఏంటంటే స్వామి, ఇప్పుడు నేను అడిగేదల్లా ఒకటే. ఇప్పుడు వాళ్ళు క్రిస్టియన్స్ ఏదైతే ఇప్పుడు మాట్లా మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటల్ని మీరు ఏ ఏ విధంగా అయితే రియాక్ట్ అవుతున్నారో అది కూడా వాళ్ళకి కొన్ని విధాలుగా చెప్పాలంటే మీరు వాంటెడ్లీ క్రిస్టియన్స్ని టార్గెట్ చేస్తున్నారు.
అసలు అది కాదు నాన్న, మీకు అర్థం నేను రియాక్ట్ అవుతున్నాను అంతే.
అంతే, టార్గెట్ అయితే కాదు.
ఎందుకని వాళ్ళు మా వాళ్ళు కదా. ఇప్పుడు ఏం రాశాను ఇందులో? మనకే పుట్టిన వాళ్ళు అంటే కదా రాశాను.
మీరు రాస్తున్నారు కానీ టార్గెటింగ్ వేరుంది అంటున్నారు.
కాదని కాదని ఇప్పుడు వా వాళ్ళు ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఎవరైనా నేల తట్టుకుని పడిపోయారు అనుకో, ఎవరు పరిచయం లేని వాళ్ళని మనం ఏమంటాం? అయ్యో వెంటనే చేయిస్తాం కదా.
అయ్యో పాపం లేపుతాం, అవును లేపుతాం.
మరి వీళ్ళు బురదలో పడిపోయారు, లేపలా వద్దా? అదే పని చేస్తున్నాం అంతే. వాళ్ళ మీద నాకు జాలి ఉంది, వాళ్ళ వాళ్ళ పట్ల ఆవేదన ఉంది, కోపం లేదు. కోపం ఉంటే వాళ్ళు అన్ని తిట్టినా నేను సారనే అంటాను. ఎందుకంటాను? వాళ్ళు నాకు కావాలి. వాళ్ళ వాళ్ళు నేను నరకానికి వెళ్ళాలని కోరుకుంటారు. ఒక ఆవిడ ఫోన్ చేసి మెసేజ్ పెట్టింది ఎప్పుడో, ఒక గోదావరి పాపి, దుబాయ్ పాపి, ఎక్కడ దుబాయ్లో కువైట్లో ఉంటుంది. అదే రాధమ్మనోహరు నిన్ను సాకిట్టి కోసేస్తాం రా, ఎంత ప్రేమను నేర్పించాను, నిన్ను వల్లని పురుగు అని ప్రేమించు అని చెప్పే పుస్తకం ఎక్కితే ఇలా ఉంటారు. ఇంకొక అమ్మాయి గట్టిగా ఇరవై ఉండవో, గోదావరి అమ్మాయి, మొత్తం అంతా గొర్రెలు అయిపోయాక అందరినీ చంపేస్తారా అని అడిగితే, ఎవరిని చంపం కానీ గుళ్ళవి కూలగొట్టేస్తాం. అసలు అలాంటి దిక్కుమాలిన ఆలోచన ఎలా వస్తుంది? రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన నేలలో పుట్టి, నన్నయ్య పుట్టిన నేలలో పుట్టి, వీరేశలింగం గారు పుట్టిన నేలలో పుట్టి, డొక్కా సీతమ్మ గారు పుట్టిన నేలలో పుట్టి, వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి, అంత విశాలమైన గోదావరి దగ్గర పుట్టి ఇంత సంకుచితంగా ఎలా తయారయ్యారు? ఈ బిఓకేఏడిఏ పుస్తకం వల్లనేనా? ఉపేంద్ర పేరు ఎవరిది? విష్ణుమూర్తి పేరు, వామనుడు పేరు, అవునా?
రైట్.
ఉపేంద్ర అని పేరు పెట్టుకుని ఈ దేశాన్ని నేను ముక్కలు చేసేయండి, గొర్రెలకు ముక్క ఇచ్చేయండి అంటాడు. అసలు ఈ ముక్కలు చేయాలని ఆలోచన ఎవరికి వస్తుంది? ఎడారి మతాల వాళ్ళకి వస్తుంది. ఎందుకని? ఈ దేశం పట్ల ప్రేమ ఉన్నది కాబట్టి. కాబట్టి దేశభక్తి లేని దరిద్రుడు హిందూ అయినా ముస్లిం అయినా క్రైస్తవుడైనా వాడు ఆడు ప్రేమించే దేశంలో ఉండాలి.
Right sir.
You stay which country you lives, which country you loves కదా.
Right. అంతే.
నువ్వు ప్రేమించే దేశంలో నువ్వు ఉండు, లేదా నువ్వు ఉండే దేశాన్ని నువ్వు ప్రేమించు. నువ్వు ఇక్కడ తిని, ఇక్కడ కని, ఇక్కడ అంటే ఎలారా నువ్వు?
రైట్.
అవునా?
అంతే.
మొన్న మధ్య పహల్గావ్ దాడి అయిన తర్వాత పాకిస్తాన్ జెండా నేల మీద ఎత్తే ఈ టెంట్ హౌస్లు అది తొక్కకుండా వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ జెండా తొక్కడానికి ఇక్కడ పుట్టిన వాళ్ళకి ఏంటి నొప్పి? నువ్వు మేము ఎక్కడైనా మేస్తున్నావు, ఎక్కడైనా తింటున్నావు, ఎక్కడైనా కంటున్నావు, ఎక్కడైనా ఉంటున్నావు.
రైట్.
నీకు నొప్పి వస్తుందంటే అర్థమేంటి? ఏదో మీ ఇంటికి అక్కడికి ఏదో కనెక్షన్ ఉందని ఫీల్ అవడమేనా? తప్ప కాదా?
తప్పే కదా.
నీ వల్ల ముప్పా కాదా? మేము పట్టుకోవాలని చెప్పా కాదా? అంతే అంతే నానా.
Okay sir.
Thank you నాన్న, thank you నాన్న,
so ఇదండి మనం రాధా మనోహర్ దాస్ గారితో చేసిన చేసినటువంటి ఇంటర్వ్యూ. సో మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మళ్ళీ మనం ఒకసారి కలవాలి. అండ్ దాని ఈసారి కలిసినప్పుడు మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. అప్పటి వరకు keep watching Aira Media.
Thank you నాన్న. భలే లెవెన్, లవ్ you నాన్న.